Vemulawada Rajanna దర్శనానికి వస్తున్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మనసును మార్చి ఆ దేవదేవుడి మహిమలతో మాజీ సర్పంచుల పెండింగ్ బిల్లులను వెంటనే విడుదల చేసే విధంగా సీఎం చర్యలు తీసుకోవాలని ఆకాంక్షిస్తూ మాజీ సర్పంచులు పరమశివుడికి ఎంతో ఇష్టమైన కోడెమొక్కులు చెల్లించి తమ నిరసన వ్యక్తం చేశారు. సోమవారం vemulawada శ్రీ రాజరాజేశ్వర స్వామివారి ఆలయంలో జిల్లా తాజా మాజీ సర్పంచుల జేఏసీ ఆధ్వర్యంలో రాజన్న ఆలయంలో ప్రత్యేక కోడెమొక్కులు చెల్లించారు. అనంతరం జిల్లా జేఏసీ అధ్యక్షులు అక్కడపల్లి కరుణాకర్ మాట్లాడారు. జిల్లా వ్యాప్తంగా ఉన్న రెండు వందల యాభై నాలుగు సర్పంచులు ఎంతో కష్టపడి గ్రామంలో అభివృద్ధి పనులు చేసిన రైతు వేదిక, శ్మశాన వాటిక, డంపింగ్ యార్డ్, క్రీడా ప్రాంగణము, గ్రామ పంచాయతీ భవనము, పల్లె ప్రకృతి వనము, హైమాక్స్ లైట్స్, మన ఊరు మన బడి, గ్రామ అభివృద్ధికి గ్రామ పంచాయతీ నిధులతో ఇలా చెప్పుకుంటూ పోతే మరెన్నో అభివృద్ధి పనులు వేసి అధికారులదే ఎంబీ రికార్డు చేసి పెట్టడం జరిగిందన్నారు. దాదాపు రెండు సంవత్సరాల కాలంలో బిల్లులు రాకపోవడంతో రాష్ట్ర వ్యాప్తంగా ఎంతో మంది సర్పంచ్లు గతంలో ఆత్మహత్యలు చేసుకున్నారని వాపోయారు. ప్రస్తుతం రాష్ట్ర ప్రభుత్వం ఏర్పడి పదకొండు నెలలు గడుస్తున్న సర్పంచ్ల పెండింగ్ బిల్లుల గురించి ప్రభుత్వం స్పందించకపోవడం చాలా బాధాకరమన్నారు. ఇప్పటికైనా సర్పంచ్లకు రావాల్సిన పెండింగ్ బిల్లులు రాష్ట్ర ప్రభుత్వం చెల్లించే విధంగా రాష్ట్ర ముఖ్యమంత్రి మనసు మార్చాలని, సర్పంచ్లపై కరుణ చూపేలా స్వామివారి ఆశీస్సులు ఉండాలని, వెంటనే పెండింగ్ బిల్లులు విడుదల చేయాలని స్వామివారిని వేడుకున్నారు. ఈ కార్యక్రమంలో మాజీ సర్పంచ్ల సంఘం గౌరవ సలహాదారులు బొజ్జం మల్లేశం, కార్యదర్శి గున్నాల లక్ష్మణ్, సంయుక్త కార్యదర్శి తాడపు ఎల్లం వెంకట నరసింహారెడ్డి, చిట్నేని శ్రీనివాసరావు, పిట్ల సతీష్, ముక్కా శంకర్ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు rajannasiricilla జిల్లా vemulawadaలో శ్రీ రాజరాజేశ్వర దేవస్థానం వచ్చి తాజా మాజీ సర్పంచులు అందరం కూడా మరి రాజన్నను దర్శించుకోవడం జరిగింది. ఎందుకంటే సర్పంచ్లు రావాల్సిన పెండింగ్ బిల్లులు మరి రాష్ట్ర ప్రభుత్వం ఏర్పడి పదకొండు నెలలు అవుతున్నా ఇప్పటి వరకు సర్పంచుల యొక్క ఉద్యమాన్ని కానీ సర్పంచుల యొక్క రావాల్సిన పెండింగ్ బిల్లుల విషయంలో కానీ ఈ రాష్ట్ర ప్రభుత్వం అయినా ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ఎలాంటి స్పందన వస్తలేదు. కాబట్టి మరి మేము కూడా సర్పంచులు అందరం వివిధ రూపాలలో ఉద్యమాలు చేసుకుంటా రా వస్తూనే ఉన్నాం. అయినప్పటికీ కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వం సర్పంచులను పట్టించుకుంటలేదు. కాబట్టి మరి మహిమ గలటువంటి దక్షిణ కాశీగా పేరుగాంచిన శ్రీ రాజరాజేశ్వర దేవస్థానము మరి దేవుని దగ్గరికి మీ సర్పంచులందరం కూడా వచ్చి దర్శనం చేయించుకొని ప్రత్యేక పూజలు కూడా చేయడం జరిగింది. కోడెను కూడా కట్టేయడం జరిగింది. ఎందుకంటే రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి సర్పంచుల యొక్క పెండింగ్ బిల్లులు మరి విడుదల చేసే విధంగా వారికి మనసుకు కలిగించాలని చెప్పేసి మరి మేమందరం కూడా ఇలా ఈ దేవుని దగ్గరికి వచ్చి పూజలు చేయించుకోవడం జరిగింది. ఎందుకంటే సర్పంచులమైన మేము వివిధ రూపాలలో వినతి పత్రాలు, రిలే నిరాహార దీక్షలు, ధర్నాలు, రాస్తారోకోలు ఎన్ని కార్యక్రమాలు చేసినప్పటికీ కూడా ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు సర్పంచుల పట్ల కక్ష సాధింపు ఉన్నది కాబట్టి మరి ఆ కక్ష సాధింపు తొలగిపోయి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి సర్పంచుల పెండింగ్ బిల్లులు వెంటనే విడుదల చేయ చేసే విధంగా మరి యొక్క దేవుని యొక్క అనుగ్రహం మరి రాష్ట్ర ముఖ్యమంత్రి గారి మనసు మార్చే విధంగా కలిగించాలని మేమందరం కూడా మొక్కు చెల్లించుకోవడం జరిగింది. ఈ రాష్ట్రంలో ప్రతిపక్ష హోదాలో ఉన్నప్పుడు రాష్ట్ర ముఖ్యమంత్రి గారు కూడా సర్పంచులు రావాల్సిన పెండింగ్ బిల్లులు తక్షణమే చెల్లించాలి, పాపం వాళ్ళు రాష్ట్రంలో చాలా ఇబ్బందులు పడుతున్నారు కాబట్టి వాళ్ళ బిల్లులు వెంటనే ఇవ్వాలని చెప్పేసి కూడా అప్పుడు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు మాట్లాడారు. మరి అయ్యా మీరు వాళ్ళు ఈ రాష్ట్రంలో వివిధ హామీలు ఏ విధంగా అయితే ఇచ్చి నెరవేరుతున్నారో మరి ఎన్నికల ముందు సర్పంచులకు పెండింగ్ బిల్లులు ఇస్తా అని చెప్పేసి మరి మమ్మల్ని ఎందుకు మాత్రం కక్ష సాధింపు చేస్తున్నారని చెప్పేసి కూడా ఈ సందర్భంగా అడుగుతున్నాం. ఈ రాష్ట్ర ప్రభుత్వం ఏర్పడి పదకొండు నెలలు అవుతుంది. ఎనభై ఐదు వేల కోట్ల రూపాయల అప్పులు తీసుకొచ్చి ఈ రాష్ట్రాన్ని నడిపిస్తుంది. మరి మా చిన్న బిల్లు కదా, మాకు ఒక పదిహేను వందల కోట్లు దొరుకుతలేవా అని చెప్పేసి ఈ సందర్భంగా మేము గమనిస్తున్నాం. మేము చెప్తూనే ఉన్నాం, మీ నవంబర్ ముప్పై తారీఖు రోజు మాకు కావాలని చెప్పేసి. కనీసం మీరు ఇరవై తారీఖు రోజు ఈ పర్యటనకు వస్తున్నారు, మీ నుంచి ఒక ప్రకటన రావాలని చెప్పేసి కూడా మేము చెప్పినాం. కానీ ఇప్పటి వరకు మీరు ఎలాంటి ప్రకటన ఇవ్వలేదు. కనీసం ఇరవై తారీఖు రోజన్నా సర్పంచులకు ఈ నెల ముప్పై తారీఖు లోపు, లేదంటే ఈ డిసెంబర్ పదిహేనో తారీఖు లోపు మేము బిల్లులు చెల్లిస్తాం, సర్పంచులు ఆవేదన చెందొద్దని ఇదే రాజన్న ఆలయం సాక్షిగా రాష్ట్ర ముఖ్యమంత్రి గారు కనుక ప్రమాణం చేసి చెప్పాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం. లేని పక్షంలో ఖచ్చితంగా సర్పంచుల యొక్క ఉద్యమాన్ని తిరుగుబాటుగా ఈ రాష్ట్రంలో తెలంగాణ ఉద్యమం ఏ విధంగా అయితే పెద్ద ఎత్తున నడిచిందో అదే తరహా సర్పంచుల యొక్క ఉద్యమం కూడా మేము కలిసి ముందుకెళ్తాం. ఈ ప్రజాపాలన అని చెప్పేసి మీరు మాట్లాడుతున్నారు కదా, ప్రజల మద్దతు తీసుకొని ప్రజా పోరుబాటుగా మేమందరం కూడా ఒక జేఏసీ ఏర్పడి ఈ రాష్ట్రంలో ఎవరెవరైతే ఇబ్బంది పడుతున్నారో వాళ్ళందరినీ కూడా కలుపుకొని మేము పోరాటం చేస్తామని చెప్పేసి సదా తెలియజేస్తూ ముగిస్తున్నాం.